పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఉగ్రవాదులకు కూతమిచ్చేలా భారత్ ను రెచ్చగొట్టేలా మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు జమ్మూ కశ్మీర్లోని ఉగ్రవాదాన్ని చిట్టబద్దమైన పోరాటంగా అభివర్ణించారు స్వేచ్ఛ కోసం కశ్మీరులు చేస్తున్న పోరాటంలో వారికి అండగా నడుస్తామని అన్నారు భవిష్యత్తులో పాకిస్తాన్పై భారత దాడులకు పాల్పడితే ధీడుగా బదిలిస్తామని అంతర్భాగమేనని భారత ప్రభుత్వం తేల్చి చెప్పినా పాకిస్తాన్ తన వైఖరిని మార్చుకోవడం లేదు తాజాగా పాక్ సైన్యాధిపతి అసీం మున్నీర్ కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ పై మళ్లీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు జమ్మూ లోని ఉగ్రవాదాన్ని పోరాటంగా అభివర్ణించారు కరాచీలోని నేవల్ అకాడమీలో పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న ఆయన కశ్మీరుల పోరాటంలో వారికి అండగా నిలుస్తామని వ్యాఖ్యానించారు భారత్ పేర్కొనే ఉగ్రవాదం వాస్తవానికి స్వేచ్ఛ కోసం జరిగే చట్టబద్దమైన పోరాటమని దాన్ని అంతర్జాతీయ చట్టం కూడా గుర్తించిందని అన్నారు అన్నారుల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోకుండా భారత్ వారిని అణచివేస్తోందని నోరు పారేసుకున్నారు తన చర్యల ద్వారా భారత్ కశ్మీరీల ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తోందని ఆరోపించారు గుర్తింపు కోసం పోరాడుతున్న కశ్మీరీల వెంట పాకిస్తాన్ ఎప్పుడు ఉంటుందని తెలిపారు ఐరాసా తీర్మానం కశ్మీరుల ఆకాంక్షలకు అనుగుణంగా కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభించాలన్నదే పాకిస్తాన్ విధానమని చెప్పారు భవిష్యత్తులో పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే దీటుగా బదిలిస్తామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు జమ్మూ పై అసీం మునీర్ గతంలోనూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు కశ్మీర్ గతంలోనూ పాక్ జీవనాడిలా ఉండేదని భవిష్యత్తులోనూ ఉంటుందని వ్యాఖ్యానించారు కశ్మీర్ ను ఎప్పటికీ మర్చిపోలేమని అన్నారు కాశ్మీరి సోదరులు చేస్తున్న పోరాటంలో వారిని ఒంటరిగా వదిలేయమని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ఆ తర్వాత కొన్ని రోజులకే పహల్గా ముగ్రదాడి జరిగింది దీనిపై దీటుగా స్పందించిన భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పింది